ఇంకేమ్మా, ఎందుకు ఇవన్నీ ఖర్చు పెట్టడం, డబ్బులు ఖర్చు పెట్టి శాలరీ హాస్పిటల్గా తయారు చేయాలి. నా అంబిషన్ అది. నేనే తీసుకొచ్చాను, నేనే దీన్ని బాగు చేయాలి. ఇది కామన్ ఓపీ. ఈ ఓపీ అన్నిటికీ డివైడ్ చేస్తాం. ఈ మధ్య ఎక్కువైంది కదా, నేను ఒక అతను సరిపోతున్నారు, జాగ్రత్త చూసుకోండి. ఆ స్టేజికి రాకుండా చూడండి. కానీ చూస్తున్నారా? తగ్గిందా వచ్చినాక? తగ్గిందా వచ్చినాక? కానీ చూస్తున్నారా? నీకెట్ట తెలుసు ఆయన బాగా చేస్తాడని?
నేను 108 driver sir.
1 0.
108 driver. అంతే సార్, కొంచెం బాగా చేస్తారని తెలిసింది.
ఏం పేరు ఆయన పేరు?
భరత్ సార్.
Okay, good.
అన్నా కొంచెం జరగమా?
కనపడాలి కదా, అటు అటు చూడు, అటు. ఎన్నో రోజులు
క్రెడిట్ అయిపోయింది సార్. ఆరోగ్యశ్రీ నుంచి క్రెడిట్
అంతేగాని ఇతర సర్జరీలు జనరల్
పైన జనరల్ సర్జరీ, ఆర్థోపెడిక్స్ అవి సపరేట్గా చేయడానికి.
మీరు అనస్థీషియా
Civil surgeon sir.
రోజు ఇది ఫస్ట్ ఇది ఆపరేషన్ థియేటర్. ప్రొవిజన్ ఉందా? ఫండ్ ప్రొవిజన్ అనేది పెట్టాలి. ఇది ఒక రూమ్. ఎనీబడి ఏసీలు పెట్టాలంటే మీకు ఫండ్ లేదు. మనం 100కి వచ్చేదానికి ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి కదా, 100కి అన్నీ ఉన్నాయి కదా. మన దగ్గర 100 బెడ్డెడ్ ఉంది, 100 ఫెసిలిటీకి మనకు డాక్టర్లు కూడా ఉన్నారు
అంటే ఆర్థోకి కొంచెం
కదా.
ఈ దోబీ పోస్ట్ ఒకటి శాంక్షన్ అయింది సార్. దోబీ లెపోటం.
అది ఒకటి మెయింటైన్ చేయండి అమ్మా సూపరింటెండెంట్ గారు. షీట్స్ బాగా వైట్, లేదంటే ఇక ఆ పాజిటివ్ సమస్య.
Sir, excuse me sir.
ఇంకా ఇంకేమేం గ్యాప్స్ ఉన్నాయి రాశారా? అదే ఈ ట్రామా కేర్ వాళ్ళు పెడతారండి, ఇక్కడ సంబంధం లేదు. నేషనల్ హైవే పక్కన పెడతారు. ఫ్లెడ్జ్డ్ 100 బెడ్డెడ్ ఈరోజు ఆక్యుపేషన్ 58 ఉన్నారు. 100 బెడ్డెడ్ అంటే జబ్బులు రమ్మని ఎవరు కోరుకోరు, కానీ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి చూడకుండా 100 బెడ్డెడ్ 100 ఫుల్ అయితే ఇన్పేషెంట్స్ ఉంటే పేదవారికి ఉచితంగా వైద్యం. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ప్లేస్లో ఎన్టీఆర్ వైద్యం పెట్టాం.
హెల్త్ ఇన్సూరెన్స్ కూడా రాబోతూ ఉంది. ఒక నెలలో హెల్త్ ఇన్సూరెన్స్ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రకటించారో 25 లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ కూడా అతి త్వరలో రాబోతూ ఉంది. మొన్ననే మినిస్టర్ గారు కూడా చెప్పారు, సెంట్రల్ గవర్నమెంట్ 10 ల్యాక్స్ ఉంది, 15 స్టేట్ గవర్నమెంట్ వర్కౌట్ చేసి వీలైనంత త్వరగా అందుబాటులోకి తీసుకురమ్మని సీఎం గారు సమీక్షలో కూడా చెప్పారని చెప్పారు. కాబట్టి ఆ హెల్త్ ఇన్సూరెన్స్ కూడా వస్తే ప్రతి పేదవానికి ఆరోగ్యంగా డబ్బులు లేవనేటువంటి బాధ ఉండదు. 25 లక్షలు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు ఎన్నికలకు ముందు. అది త్వరగా అందుబాటులోకి వస్తే కిడ్నీ కానీ లివర్ కానీ మేజర్ హెల్త్ డ్యామేజెస్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరికీ ఇక ఆర్థికంగా ఆలోచించేటువంటి అవసరం లేకుండా ఉంటుంది. ఆ విధంగా ఇవన్నీ ఒక మంచి ఏరియా హాస్పిటల్గా దీన్ని తీర్చిదిద్దాలంటే ఇవన్నీ ఫుల్ఫిల్ చేయాలి. టెండర్ కూడా కాంపౌండ్ వాలు మరియు Roads, internal roads, అట్లనే ఈ వచ్చేటువంటి డాక్టర్స్కి షెడ్స్, Car parking కానీ బైక్ పార్కింగ్స్ కానీ టెండర్ పిలిచారు.
Roads, internal roads. Parking.
అది ఎంత మేరకు ఫండ్స్ ఉన్నాయి? జగన్మోహన్ రెడ్డి లాగా అమృత స్కీమ్కి 65 కోట్లు అనౌన్స్ చేసి ఒక గాలి వార్తలాగా అయిపోయింది అది. ఇది కూడా అట్లా ఉందా ఏంటి? ఒకసారి నేను రేపు మండే ఇంజనీర్స్ని పిలుస్తాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చెప్పడం తప్ప చేసింది లేదు. అమృత స్కీమ్కి 65 కోట్లు అనౌన్స్ చేశాడు మా చెల్లెమ్మ అని. ఏమైందో మరి తెలియదు. ఇప్పటికి సంవత్సరం అయింది చేసి కూడా, సంవత్సరమైనా కూడా అతి గతి లేదు. ఈ 9 కోట్లు కూడా ఏంటో రేపు ఒకసారి ఇంజనీరింగ్ విభాగాన్ని పిలిస్తే ఈ స్టేటస్ ఏంటి, ఫండింగ్ ఏ స్టేటస్ ఏంటి, అసలు డబ్బులు ఉన్నాయా లేకపోతే కాంట్రాక్టులను మోసం చేసే టెండరా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అది లేకపోయినా కన్సర్న్ మినిస్టర్ సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళి ఈ 100 బెడెడ్ ఏరియా హాస్పిటల్ని తీర్చిదిద్దాలనేటువంటిది నా లక్ష్యం. పేదవారికి వైద్యం అందుబాటులో ఉండాలి, పేదవారికి ఆర్థిక భారం పడకూడదు. డెలివరీ కేసెస్ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి చిలకలూరిపేటలో పూర్ పీపుల్కి ఆర్థిక భారం కాకుండా ఉండేటువంటి దానికి హెల్త్ ఇన్సూరెన్స్ ఎలాగో వస్తుంది. హెల్త్ ఇన్సూరెన్స్తో పాటు ఈ 100 బెడెడ్ ఏరియా హాస్పిటల్ కూడా అన్ని ఫెసిలిటీస్ ఉంటే చిలకలూరిపేట నియోజకవర్గమే కాదు పరిసర గ్రామాలకు కూడా అందుబాటులో ఉండేటువంటి అవకాశం ఉంది, పరిసర పక్క నియోజకవర్గాలకు కూడా. కాబట్టి దీన్ని బెస్ట్ ఏరియా హాస్పిటల్గా తీర్చిదిద్దటమే తెలుగుదేశం ప్రభుత్వం యొక్క ఉద్దేశం అని తెలియజేస్తున్నా. మన సూపరింటెండెంట్ గారు లక్ష్మీ కుమారి గారు, అమృతవల్లి గారేమో ఆర్ఎంఓ అండ్ డాక్టర్స్ అందరికీ ఈరోజు ఫస్ట్ విజిట్ ఉన్నంతలో బాగానే చేస్తున్నారు. ఇంకా బెటర్ చేయమని వాళ్ళు కూడా నేను చెప్తా ఉన్నాను.